హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి మేమైతే బాజీ బాబా గారి దర్గాకి వెళ్ళామండి. పెదకాకాని హైవే పక్కనే ఉంటుందండి ఈ దర్గా. చూడండి, చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడ నిజంగానే దయ్యాలు భూతాలని వదిలిస్తారండి బాబా గారు. ముందుగా మనమైతే కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలండి. ఇది చూడండి, పాత బావండి. కొబ్బరికాయలు అమ్మే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర కొబ్బరికాయలు అవి కొంటే బకెట్లు ఇస్తారండి. ఆ బకెట్లతో మనం నీళ్లు తోడి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వెళ్ళాలండి. కొంతమంది అయితే స్నానాలు కూడా ఇక్కడే చేసేస్తూ ఉంటారండి, చేసి లోపలికి వెళ్తూ ఉంటారు. నిజంగా ఇక్కడ దయ్యాలని భూతాలని వదిలిస్తారండి ఈ బాబా గారు. ఎక్కువగా దయ్యాలు భూతాలు పట్టిన వాళ్ళే, గాలి ధూళి పట్టిన వాళ్ళే ఎక్కువ మంది వస్తూ ఉంటారండి ఈ దర్గాకి. ముస్లిమ్స్ల కంటే హిందువులే ఎక్కువగా వస్తారండి. చూడండి, ఆయన సమాధి చాలా పెద్దగా ఉంటుందండి. ఆయన బాజీ బాబా గారు స్నానం చేసి ఆయన బట్టలు తాటి చెట్టు మీద ఆరేసుకునేవారంటండి. దయ్యాలు పట్టిన వారికి బాజీ బాబా గారు కలలోకి వచ్చి చెప్తారంటండి, ఇన్ని రోజులు ఉండాలి, ఇన్ని నెలలు ఉండాలి అని. సంవత్సరాలు కూడా ఉంటారంటండి. మళ్ళీ ఆయన అనుమతిస్తేనే అక్కడి నుంచి వెళ్ళాలంట. దయ్యాలనైతే సంకెళ్ళు వేసి కట్టేస్తారండి. వాళ్ళైతే పెద్ద పెద్దగా అరుపులు కేకలు వేస్తూ ఉంటారు, రే బాజీ బాబా మమ్మల్ని వదులు వదులు అని. ఆయన మళ్ళీ దయ్యాలు వదిలి వెళ్ళిపోయిన తర్వాత కలలోకి వచ్చి అనుమతిస్తారంటండి, మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని. అప్పుడు దాకా అక్కడే ఉంటారండి వాళ్ళు. ఇది బయటకు వెళ్ళే ఎంట్రన్స్, బయటికి వెళ్ళే దారండి. మనము ముందు నేను చూపించాను కదండి, ముందు అదండి, తర్వాత ఇది బయటకు వచ్చే దారండి. ఇది చాలా చాలా ఫేమస్ అండి. ఈ బాజీ బాబా గారు దయ్యాలని భూతాలని వదిలిస్తూ ఉంటారండి. ఆయన మనకి కనిపించరు, కలలో కనిపిస్తారండి. కలలో కనిపించినట్టు ఆయన చెప్పినట్టు మనం చేస్తూ ఉండాలి. అక్కడ దయ్యాలు భూతాలు పట్టిన వాళ్ళ చుట్టాలండి వాళ్ళందరూ చూడండి ఇక్కడే ఉంటున్నారు గుడిసెలు వేసుకొని. చాలా చాలా మంది ఉన్నారండి. అలాగే చిన్న చిన్న గుడిసెలు వేసుకొని అక్కడే ఉంటున్నారంట నెలలు నెలలు సంవత్సరాల నుంచి. చూడండి, ఆయనకి చాలా చాలా మహిమలు ఉన్నాయండి. అందరూ నమ్మి వస్తారండి. చూడండి, నేను హైవే మీద నుంచి తీశానండి ఈ వీడియో. దర్గాలో అయితే వీడియోలు తీయనీయట్లేదండి. నేనైతే మొత్తము బయట నుండే తీశాను. ఆ సమాధి వరకు కొద్దిగా తీశానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.